ఫ్రెండ్స్, నన్నైతే చాలామంది రిక్వెస్ట్ చేయడం జరిగింది ఎక్స్ఎన్ఎస్లో కాపీ ట్రేడింగ్ అనేది ఎలా స్టార్ట్ చేయాలని. సో మరి ఈ వీడియోలోని నేను మీకు డీటెయిల్గా ఎక్స్ఎన్ఎస్లో కాపీ ట్రేడింగ్ అంటే ఏంటి, ఎలా స్టార్ట్ చేయాలి డీటెయిల్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నేను ఈ కాపీ ట్రేడింగ్ ప్రాసెస్లో చాలామంది మాస్టర్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేశాను. సో ఇప్పటివరకు ఎవరు కూడా బాగా పెర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు. సో ఇక్కడ నా బెస్ట్ సజెషన్ ఏంటంటే, మీరు ఈ కాపీ ట్రేడింగ్లో వేరే ప్రొఫెషనల్స్ని కాపీ చేసుకునే దానికన్నా మీరు ఓన్గా ట్రేడ్ చేసుకుని డైలీ ఒక 500 నుంచి 1000 రూపీస్ అయితే ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. సో మీరు ఆ 1000 రూపీస్ అనేది ఎలా ఎర్న్ చేసుకోవాలో దానికి సంబంధించిన వీడియో అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. సో నేను మీకు లైవ్లో కూడా కొన్ని ట్రేడ్స్ కూడా ఓపెన్ చేసి చూపించాను. ఆ స్ట్రాటజీ కనుక ఫాలో అయితే మీరు ఈజీగా డైలీ 500 నుంచి 1000 రూపీస్ అయితే ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. సో నేను పర్టికులర్గా ఎందుకు మీరు ఎక్స్ఎన్ఎస్ కాపీ ట్రేడింగ్లోని ఒక మాస్టర్ని ఎలా పిక్ చేయాలో ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి మీరు కంటిన్యూగా చూడండి. సో మీరు కాపీ ట్రేడింగ్ స్టార్ట్ చేయాలంటే కనుక గూగుల్లోని xns.com అని కొట్టండి, ఎక్స్ఎన్ఎస్ అని కొట్టండి. కొట్టిన తర్వాత మీకు స్క్రీన్ అయితే ఏ విధంగా వస్తుంది. ఇందులో మీరు ఎక్స్ఎన్ఎస్ ఇది క్లిక్ చేస్తారు. సో క్లిక్ చేసిన తర్వాత మీకు స్క్రీన్ ఏ విధంగా వస్తుంది. సో ఇందులో ఏంటంటే మీరు ఫస్ట్ రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఎవరికైనా సరే ఎక్స్ఎన్ఎస్లో అకౌంట్ లేకపోతే కనుక కిందని డిస్క్రిప్షన్లోని అకౌంట్ క్రియేషన్ లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఇందులో అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే వీడియో ఫస్ట్ కామెంట్లో కూడా నేను మీకు ఆ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. సో ఇందులో నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నేను ఇందులో అయితే సైన్ ఇన్ అవుతున్నాను. సో ఇక్కడ సైన్ ఇన్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ నా యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి కంటిన్యూ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఎక్స్ఎన్ఎస్లోని మెయిన్ అకౌంట్కి అయితే ఇందులో లాగిన్ అయితే అయింది. ఓకే, సో ఇందులో మనం ఆల్రెడీ ఏదైనా అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటే కనుక అవన్నీ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంటాయి. సో మనం ఇప్పుడు కాపీ ట్రేడింగ్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి సో కాపీ ట్రేడింగ్లో మనం ఎంటర్ అవ్వాలంటే కనుక మీకు లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, వీటిలోని టాప్ ఆప్షన్ దీని మీద ఒకసారి మనం చూపిస్తే కనుక మనకి స్క్రీన్ అయితే విధంగా వస్తుంది. ఇందులోని సోషల్ ట్రేడింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఎక్స్ఎన్ఎస్లో కాపీ ట్రేడింగ్ అంటే సోషల్ ట్రేడింగ్నే కాపీ ట్రేడింగ్ అంటారు. దాన్ని మనం ఒకసారి ఇక్కడ క్లిక్ చేస్తాం. సో క్లిక్ చేస్తే మనకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనకి సోషల్ ట్రేడింగ్ అయితే కనెక్ట్ అవుతుంది. సో దీనికి మళ్ళీ మనం సపరేట్గా ఎలాంటి లాగిన్ కూడా యూజ్ చేసే పని లేదు. వన్స్ మనం ఎక్స్ఎన్ఎస్ మెయిన్ అకౌంట్లో లాగిన్ అయితే కనుక అక్కడ నుంచి మనం సోషల్ ట్రేడింగ్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ సోషల్ ట్రేడింగ్ అయితే కనెక్ట్ అయిపోతుంది. ఓకే, సో ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే ఒక మాస్టర్ని అయితే మనం ఒక ఎక్స్పర్ట్ మాస్టర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకోవాలంటే ఇక్కడ మనకి డిస్కవరీ స్ట్రాటజీస్ ఉంది కదా, ఇందులో మనకి చాలా స్ట్రాటజీస్ అయితే ఉంటాయి. So buy currency, most copied, so return with moderate drawdown, so best return for 3 months, ఇలా మనకి చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. లో ఫీ, న్యూ స్ట్రాటజీస్, ఇలా మనకి చాలా స్ట్రాటజీస్ అయితే ఉంటాయి. సో ఇందులో మనం బై కరెన్సీ అంటే ఎగ్జాక్ట్గా మనకి కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే నాకు ఓన్లీ యూరో యూఎస్డి లేదా XAU అంటే గోల్డ్ మీద కానీ బిట్ కాయిన్ మీద కానీ GBP USD మీద కానీ వాళ్ళు పర్టికులర్ కరెన్సీ మీద ట్రేడ్ చేసే వాళ్ళని కాపీ చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఏంటంటే ఈ బై కరెన్సీ ఆప్షన్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మనకి సి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక ఇందులో మనకి ఎన్ని రకాల కరెన్సీలు ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ బిట్ కాయిన్ ట్రేడ్ చేసే వాళ్ళని మీరు కాపీ చేసుకుందంటే కనుక ఒకసారి మీరు క్లిక్ చేస్తారు. సో క్లిక్ చేస్తే ఎవరైతే బిట్ కాయిన్ మీద ట్రేడ్ చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా ఇక్కడ అయితే మనకి కనిపిస్తాయి. ఓకే, సో ఇక్కడ మీరు స్ట్రాటజీ అయితే చెక్ చేసుకోవాలి. సో రిస్క్ ఎంత ఉంది, వాళ్ళు ఎంత రిటర్న్ ఇచ్చారు, సో ఇప్పటివరకు వాళ్ళు ఎంతమందిని కాపీ చేసుకున్నారు, వాళ్ళు ఎంత కమిషన్ ఛార్జ్ చేస్తున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ప్రతి ట్రేడర్కి కూడా ప్రజెంట్ చూస్తే కూడా ఇక్కడ రిస్క్ చూసుకుంటే 7/10 ఉంది. అంటే మనకి 10కి 7లో ఉన్నారు. సో మ్యాక్సిమం ఏంటంటే 1 లేదా 2 ఉంటే కనుక వాళ్ళు మనం కాపీ చేసుకోవచ్చు. ఇక్కడ మోర్ దాన్ 2 ఉంటే కనుక కొంచెం రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా 7, 8, 10. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే కనుక రిస్క్ నెంబర్ అనేది 1 లేదా 2 ఉండాలి. అలాంటి మాస్టర్స్ని మీరు ఫస్ట్ ఫిల్టర్ చేసుకుంటారు. సో ఫిల్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఎంతైతే కమిషన్ ఛార్జ్ చేస్తున్నారో ఆ పర్సంటేజ్ కూడా ఇక్కడ మనం చూసుకోవాలి. సో ఇక్కడ ఈ మాస్టర్ చూసుకుంటే 35%, అలాగే ఇక్కడ 35. సో ఇక్కడ ఈ మాస్టర్ చూసుకుంటే 30, 15. సో ఇక్కడ 15% అంటే చాలా తక్కువ ఉంది. కాకపోతే ఇక్కడ రిస్క్ అనేది 8 ఉంది. సో ఇది ఏంటంటే మనకి కొంచెం రిస్క్ ట్రేడ్ అనమాట. సో ఈ విధంగా ఏంటంటే మీరు ప్రతి దాంట్లో కూడా ఇదే విధంగా స్ట్రాటజీ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం బై కరెన్సీ చూసాం కదా, బై కరెన్సీ కాకుండా మోస్ట్ కాపీడ్ అంటే ఈ కాపీ ట్రేడింగ్, ఈ సోషల్ ట్రేడింగ్ కాపీ ట్రేడింగ్లో ఇప్పటివరకు చాలామంది అంటే ఎక్కువ మంది కాపీ చేసుకున్న వాళ్ళ లిస్ట్ అయితే ఇక్కడ ఉంది మోస్ట్ కాపీడ్ అని. సో ఇక్కడ చూద్దాం ఒకసారి ఎంతమంది అయితే ఉన్నారో. సో మీరు ఇది ఈ పర్టికులర్ అకౌంట్ చూస్తే కనుక మనకి అంబిఫోజియస్ రోబోట్ మీన్ అని ఉంది. సో టోటల్గా రిస్క్ చూసుకుంటే నెంబర్ 2 రిస్క్ అయితే ఉంది. సో రిస్క్ పరంగా చూసుకుంటే పర్వాలేదు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇక్కడ ఇన్వెస్టర్స్. సో ఇప్పటివరకు ఏంటంటే 6,399 మెంబర్స్ ఈ మాస్టర్ని అయితే కాపీ చేసుకున్నారు, ఈ ఎక్స్పర్ట్ ట్రేడర్ని. సో ఇతను చార్జ్ చేసే కమిషన్ అనేది 5% ఉంది. సో ఇప్పటివరకు మనకి ఎంత రేట్ని ఇచ్చారంటే 609% ఇచ్చారు. అంటే మీరు ఒక 10,000 ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక మీకు 60,000 ప్రాఫిట్ అయితే ఇచ్చేవారు. అంటే పర్సంటేజ్ అనేది అలా క్యాలిక్యులేట్ చేసుకుంటాం. మీరు ఇన్వెస్ట్ చేసిన దానికి ఎంతైతే అమౌంట్ ఉందో దాని మీద ఈ పర్సంటేజ్ అయితే క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ 5% ఉంది. సో అలా ఇంకో మాస్టర్ చూసుకుంటే కనుక ఈ మాస్టర్ చూసుకోండి, గోల్డ్ రిస్క్ మాస్టర్ ఉంది. సో రిస్క్ అయితే నెంబర్ 1 ఉంది. సో రిస్క్ పరంగా ఓకే బాగానే ఉంది. ఇన్వెస్టర్స్ టోటల్గా 3,035 మెంబర్స్ అయితే కాపీ చేసుకున్నారు. సో ఇతను చార్జ్ చేసే పర్సంటేజ్ అనేది మనకు వచ్చిన ప్రాఫిట్లో నుంచి 15% అయితే చార్జ్ చేస్తారు. సో టోటల్ రిటర్న్ చూసుకుంటే కనుక 1605 రిటర్న్ అయితే ఇచ్చారు. సో ఈ మాస్టర్తో కంపేర్ చేసుకుంటే ఈ మాస్టర్ రిటర్న్స్ అయితే చాలా ఎక్కువగా ఇచ్చారు. సో ఒకసారి చూద్దాం మనం, ఒకసారి క్లిక్ చేసి. సో క్లిక్ చేస్తే మనకి మాస్టర్ యొక్క పెర్ఫార్మెన్స్ అంతా కనిపిస్తుంది. ఓకే, సో టోటల్గా ఇచ్చిన రిటర్న్ అనేది 1605%. సో ఈ మాస్టర్ ఏ కంట్రీకి సంబంధించిన వాళ్ళు అక్కడ వాళ్ళ సింబల్ కూడా ఉంది. థాయిలాండ్ నుంచి ఈ ప్రొఫెషనల్ ట్రేడర్ అయితే ట్రేడింగ్ అనేది చేస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు. సో టోటల్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళు 3,037 మెంబర్స్. సో స్ట్రాటజీ ఈక్విటీ అంటే ఈ పర్టికులర్ మాస్టర్ అకౌంట్లో కనుక టోటల్గా ఉన్న అమౌంట్ $9,845. అంటే మనం రౌండ్ ఫేర్ ఒక $10,000 చేసుకున్నా సరే ఆల్మోస్ట్ 9 lakhs capital అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ మాస్టర్ని కాపీ చేసుకోవాలంటే మనం మినిమం $10 మన వ్యాలెట్లో ఉంటే చాలు, ఈ మాస్టర్ని అయితే మనం కాపీ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ మాస్టర్ ఎంత పర్సెంటేజ్ ఛార్జ్ చేస్తున్నారంటే 15%. సో మనకి ఎంతైతే ప్రాఫిట్ వస్తుందో ఆ ప్రాఫిట్లో నుంచి 15% అనేది ఈ మాస్టర్ కమిషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ 15% మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే ఎగ్జాంపుల్కి మీకు ఒక 100 రూపీస్ ప్రాఫిట్ వచ్చిందనుకోండి ఒక ట్రేడ్లోని, అందులో నుంచి 15 రూపీస్ అనేది ఈ మాస్టర్ తీసుకుంటారు, రిమైనింగ్ 85 రూపీస్ అనేది మీకు వస్తుంది. సో మనం ఈ విధంగా ఏంటంటే మన ఈ పర్సంటేజ్ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఎంత లెవరేజ్ యూజ్ చేస్తున్నారు ఇవన్నీ కూడా మాస్టర్ వాళ్ళ సెట్టింగ్స్లో వాళ్ళు చేసుకుంటారు. సో ఒక కాపీయర్గా అంటే మనం ఈ మాస్టర్ని కాపీ చేసుకోవాలంటే మనం అబ్జర్వ్ చేయవలసింది ఈ మాస్టర్ మనకి ఎంత మినిమం ఇన్వెస్ట్మెంట్ పెట్టారు మనం ఈ మాస్టర్ని కాపీ చేసుకోవడానికి. ఓకే, సో $10 ఉంటే చాలు మనం ఈ మాస్టర్ అయితే కాపీ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనం కాపీ చేసుకోవాలంటే కనుక ఇక్కడ క్రియేట్ ఇన్వెస్ట్మెంట్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని మనం క్లిక్ చేసి ఈ మాస్టర్ మనం కాపీ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ బ్యాక్ వెళ్తే కనుక ఇదే విధంగా చూసుకుంటే మనకి చాలామంది మాస్టర్స్ అయితే ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళిన తర్వాత సో మోస్ట్ కాపీడ్ అయిపోయింది. సో నెక్స్ట్ చూస్తే కనుక ఇందులో మనకి return with moderate drawdown ఉంది. సో దీని మీనింగ్ ఏంటంటే వీళ్ళు ఎక్కువగా స్టాప్ లాస్ కాన్సెప్ట్ అయితే యూజ్ చేస్తుంటారు. ఎగ్జాంపుల్కి ఒక 10 ట్రేడ్స్ ఓపెన్ చేశారనుకోండి, ఆ 10 ట్రేడ్స్లోని ఒక 3-4 ట్రేడ్స్ లాస్లో క్లోజ్ అయినా రిమైనింగ్ 6 ట్రేడ్స్ అనేది వీళ్ళు ప్రాఫిట్లో క్లోజ్ చేస్తారు. అంటే ఓవరాల్గా మనకి 10 ట్రేడ్స్ కలిపి ప్రాఫిట్ చూపిస్తుంది, కానీ మనకి ఇక్కడ లాస్ అయితే రాదు. ఎగ్జాంపుల్కి మనకి ఇక్కడ ఏదైనా ఒక మాస్టర్ అనేది చూద్దాం. సో డిఎస్ స్ట్రాటజీ గ్రోత్ దీని అయితే క్లిక్ చేశాను. సో ఇక్కడ మనకి మాక్సిమం డ్రాడౌన్ అంటే కనుక సో మనకి ఏదైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేసామో ఆ ఇన్వెస్ట్మెంట్ నుంచి 52% సో వీళ్ళైతే మనకి లాస్ చేసే ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ రిస్క్ స్కోర్ చూసుకుంటే 7/10 ఉంది. సో ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ చూడొచ్చు 1584 ఇన్వెస్టర్స్ ఈ మాస్టర్ని అయితే కాపీ చేసుకున్నారు. సో టోటల్గా ఉన్న ఇన్వెస్ట్మెంట్ $1524, అంటే ఆల్మోస్ట్ $1500 పైన వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ మాస్టర్ మనం కాపీ చేసుకోవాలంటే $10 ఉంటే చాలు, ఈ మాస్టర్ అయితే మనం కాపీ చేసుకోవచ్చు. ఒకసారి ఇతను ఏ ట్రేడ్స్ చేశారో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఆర్డర్స్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేశాను. సో క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ అంటే ప్రజెంట్ ఆల్రెడీ ఈ ఆర్డర్ ఏదైతే ఉందో ఇది రన్నింగ్లో ఉంది. సో మనకి ఇక్కడ గోల్డ్ అయితే తీసుకోవడం జరిగింది, XAUSD అంటే గోల్డ్ మీద తీసుకున్నారు. సో 2935. సో ఆర్డర్ చూసుకుంటే ఓపెన్ ప్రైస్ 2934 దగ్గర బై చేశారు. ఓకే, ప్రజెంట్ మార్కెట్లో 2935 అయితే నడుస్తుంది మీరు ఈ వీడియో చూస్తున్న టైంకి. సో ఇక్కడ లాట్ సైజ్ చూసుకుంటే కనుక 0.04 లాట్ అయితే ఉంది. సో ఈ లాట్ సైజ్ కూడా మనం ఒకసారి చూసుకోవాలి, దీని గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ట్రేడ్ అయితే ప్రజెంట్ ఇక్కడ $3.25 అయితే ప్రాఫిట్లో నడుస్తుంది. అలాగే మాస్టర్ క్లోజ్ చేసిన ట్రేడ్స్ చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ టుడే అంటే ఇవాళ ఇప్పటివరకు -$52 అయితే లాస్లో ఉన్నారు. సో ఇక్కడ ట్రేడ్స్ కంటిన్యూ చేస్తుంటారు కాబట్టి మాక్సిమం ట్రేడ్స్ అనేది ఓపెన్ చేసి సో ఓవరాల్గా వాటిని యావరేజ్ చేసుకుంటూ సో డే అనేది ఈజీగా ప్రాఫిట్లను క్లోజ్ చేస్తుంటారు. సో నెక్స్ట్ ఇక్కడ ఎస్టర్డే చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. సో కాకపోతే ఇక్కడ ఈ మాస్టర్ యూజ్ చేసేది ఏంటంటే ప్రతి ట్రేడ్ కూడా 0.02, 0.04. సో ఈ లాట్ సైజ్ అనేది చాలా డేంజర్ అది. సో యావరేజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే కొన్ని ట్రేడ్స్ మైనస్లో ఉన్నాయి, కొన్ని ట్రేడ్స్ పాజిటివ్లో ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే అంత పెద్దగా అయితే పెర్ఫార్మెన్స్ ఏం లేదు. సో మనం ఇంకో మాస్టర్ అయితే చూద్దాం. సో డ్రాడౌన్లో మనం చూసారు కదా, ఆల్రెడీ మనకి రిస్క్ ఎక్కువ ఉంటుంది, రివార్డ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఓకే, సో ఇందులో వీళ్ళు లాట్ సైజ్ కూడా ఎక్కువ చేస్తున్నారు. సో మనం దీన్ని పక్కన పెడదాం. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక best return for 3 months. So last 3 మంత్స్లో బాగా పెర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. సో వీటిలో కూడా ఏంటంటే మనకి రిస్క్ అనేది చూసుకుంటే 7 ఉంది, 8 ఉంది. ఒకసారి చూద్దాం వెళ్ళి ఎలా పెర్ఫార్మ్ చేస్తున్నారో. సో ఇక్కడ చూసుకుంటే మనకి బిట్ కాయిన్ ప్రెజర్ సంథింగ్ ఇక్కడ 7 ఉంది రిస్క్ స్కోర్. సో ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ రిస్క్ స్కోర్ అనేది మోర్ దాన్ 7 ఉన్నారు. సో ఇది కూడా మనకి అంత పెద్ద వర్కౌట్ అయ్యే స్ట్రాటజీ అయితే కాదు. సో మనం ఫస్ట్ రిస్క్ స్కోర్ అనేది, సో ఫస్ట్ అంటే మనం రిస్క్ స్కోర్ అనేది 1 లేదా 2 ఉన్న వాళ్ళు మనం చూసుకోవాలి. అది మనకి బెస్ట్ స్ట్రాటజీ అది. ఇందులో కూడా ఇప్పటివరకు మనకి ఎలాంటి వాళ్ళు కూడా దొరకలేదు. సో నెక్స్ట్ చూసుకుంటే లో ఫీ, అంటే వీళ్ళు చార్జ్ చేసే ఫీ అనేది లో ఉంటుంది. సో ఇందులో ఏమన్నా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం లో ఫీలోని సి ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేశాను. సో ఇక్కడ చూడొచ్చు కింగ్ ట్రేడింగ్ రిస్క్ అయితే 9 ఉంది. సో మనకి పెద్ద వర్కౌట్ కాదు.
7, 10, 8 వీళ్ళందరూ కూడా ఏంటంటే పబ్లిక్ స్ట్రాటజీస్. ఇందులో మీరు ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే పబ్లిక్ స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా. సో మ్యాక్సిమం చాలామంది ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళు ప్రైవేట్ స్ట్రాటజీస్ అనేది మెయింటైన్ చేస్తుంటారు. అంటే వాళ్ళు ఎక్స్ఎన్ఎస్ ఈ కాపీ ట్రేడింగ్లో వాళ్ళ నేమ్స్ అయితే కనిపించవు. వాళ్ళు ఇండిపెండెంట్గా కొన్ని గ్రూప్స్ మెయింటైన్ చేసుకొని ఓన్లీ ఆ గ్రూప్లోనే ఆ లింక్స్ అయితే షేర్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు అయితే ఇక్కడ మనకు కనిపించరు. ఓకే, సో ఇప్పుడు ఎవరైతే మీకు ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్నారో వీళ్ళందరూ కూడా పబ్లిక్గా అవైలబుల్ ఉన్న స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ పర్టికులర్ పర్సన్ చూసుకుంటే వియత్నాం నుంచి ట్రేడ్ చేస్తున్నారు. సో ట్రేడింగ్కి సో మ్యాక్సిమం అన్ని ట్రేడ్స్ కూడా ప్రాఫిట్లోనే క్లోజ్ చేయడానికి చూస్తున్నారు ఇక్కడ. సో ఈ ఒక ట్రేడ్ చూసుకుంటే -1.17 ఉంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ మ్యాక్సిమం ట్రేడ్స్ అన్నీ <clears throat> మనకి ఇక్కడ ప్రాఫిట్లోనే క్లోజ్ అవుతున్నాయి. సో ఇదైతే మనకి లాస్ వచ్చింది -$6. అంటే ఇక్కడ టాప్లో వచ్చిన ప్రాఫిట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ ఒక్క లాస్తో మొత్తం అన్నీ కూడా ఎగిరిపోతాయి. సో ఒక్కొక్కసారి మనకి ఇది కూడా వస్తుంటుంది. ఇందులో మ్యాక్సిమం మనకి ఇప్పుడు ప్రాఫిట్స్ వస్తాయని గ్యారంటీ ఉండదు, లాసెస్ కూడా వస్తుంటాయి. సో ఇదే విధంగా ఏంటంటే మీరు ప్రతి మాస్టర్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎక్స్పర్ట్ ట్రేడర్స్ని ఎలా పిక్ చేసుకోవాలి మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో రిస్క్ స్కోర్ అనేది 1 లేదా 2 ఉండాలి అవుట్ ఆఫ్ 10కి. సో నెక్స్ట్ ఇక్కడ పర్సంటేజ్ అనేది మనం చెక్ చేసుకుంటాం. అలాగే ఎంతమంది కాపీ చేసుకున్నారో చూస్తాం. సో మనకి ఎంత పర్సంటేజ్ చార్జ్ చేస్తున్నారో అది కూడా ఇక్కడ మనం చూసుకుంటాం. డీటెయిల్స్ అన్ని కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. సో ప్రజెంట్ నేను చూసిన దాంట్లో అయితే అంత పెద్దగా ఎవరు నాకైతే కనిపించట్లేదు. సో ఇన్ కేస్ మీలో ఎవరైనా సరే మంచి ట్రేడర్స్ని కాపీ చేసుకొని మంచి ప్రాఫిట్స్ ఎర్న్ చేస్తే కనుక వాళ్ళ నేము లేదా వాళ్ళ లింక్ అయితే మనకి కింద కామెంట్స్లో పెట్టండి. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరు ఉంటే వాళ్ళు కూడా ఒకసారి ఆ లింక్ చెక్ చేసుకుంటారు. సో నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ న్యూ స్ట్రాటజీస్. సో ఇది కూడా చూడొచ్చు. అంటే మనకి మార్కెట్లో ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళు లేదా ఎవరైతే ఎగ్జిస్టింగ్ ట్రేడర్స్ ఉన్నారో వాళ్ళు ఏదైనా ఒక కొత్త స్ట్రాటజీ క్రియేట్ చేశారనుకోండి, అవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంటాయి. సో ఇక్కడ ఆర్డర్స్ అని ఆప్షన్ క్లిక్ చేశాను. ఓపెన్ చూసుకుంటే ఓకే, ఇక్కడ లాట్ సైడ్ చూడండి, ఇక్కడ 0.02 ఉంది. సో ఇదైతే కొంచెం డేంజర్ ఇది. సో మనం 0.01 ట్రేడ్ చేసేటప్పుడు మాత్రం మనం చూసుకోవాలి. సో మనకి ఎంత ప్రాఫిట్లో ట్రేడ్ చేసినా ఇది మనకి రివర్స్ అయితే కనుక ఇక్కడ 12 కాస్త -12 వెళ్ళిపోతుంది. ఓకే, ప్రజెంట్ మనకి ఏదైనా స్ట్రాటజీ యూజ్ చేసి ఏదైనా క్యాండిల్స్ యూజ్ చేసి ఈ ట్రేడింగ్ చేసుకుంటే కనుక మనకి ప్రాఫిట్ బాగానే ఉంది. ఒకసారి క్లోజ్డ్ చూద్దాం. సో చూడండి, ఇక్కడ క్లోజ్డ్ అనేది ఆల్మోస్ట్ ఇక్కడ మైనస్లో క్లోజ్ అయింది. సో 0.02. సో 0.02 యూజ్ చేస్తే కనుక మనం అసలు మాస్టర్ జోలికే పోవద్దు, ఎందుకంటే మన ఇన్వెస్ట్మెంట్ మొత్తం లాస్లోకి వెళ్ళిపోతుంది. సో ఇది కూడా బాగుంది అనుకున్నా కానీ పెద్దగా రెస్పాన్స్ అయితే ఏం లేదు. దీన్ని కూడా 2 డేస్ చూసుకుంటే ఆల్రెడీ -$24 ఉంది. సో ఇది ఫ్రెండ్స్, మనం ఎవరైనా వాళ్ళని సజెస్ట్ చేద్దాం అంటే కనుక ఇప్పటివరకు ఎక్స్ఎన్ఎస్లో పెద్దగా అయితే ఎవరు పెర్ఫామ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇన్ కేస్ మీరు ఎవరైనా సరే ఒక మాస్టర్ని కాపీ చేసుకొని వాళ్ళు బాగా ప్రాఫిట్స్ ఇస్తుంటే కనుక ఆ మాస్టర్ లింక్ అయితే మనకి కింద కామెంట్స్లో పెట్టండి, లేదా మాస్టర్ నేమ్ అయినా కింద కామెంట్స్లో పెడితే కనుక సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆ మాస్టర్ అయితే కాపీ చేసుకుంటారు. Okay friends.